ఈరోజు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణం మేధా హైస్కూల్లో విద్యుత్ ఘాతకానికి ఓ బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. అర్మాన్ అనే తొమ్మిది సంవత్సరాల బాలుడు ఐదవ తరగతి చదువుతున్నాడు. ఈరోజు బాలుడు ఆవరణలో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ తగిలి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడ్డ బాలుడిని తల్లిదండ్రులు వాహనంలో ఆసుపత్రికి తరలించారు. బాలుడి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం బాలుడిని హైదరాబాద్కి తరలించారు. అక్కడికి చేరుకున్న మీడియా ప్రతినిధితో యాజమాన్యం దురుసుగా మాట్లాడడమే కాకుండా పొంతనలేని సమాధానాలిచ్చారు. స్కూల్ సిబ్బందిని వివరణ కోరగా బాలుడు స్కూల్కి రావడం ఇష్టం లేక స్కూల్ నుండి గోడ దూకి పారిపోయే ప్రయత్నం చేశాడని చెబుతున్నారు. ఈ క్రమంలో కరెంట్ షాక్ తగిలినట్లు చెబుతున్నారు. స్కూల్కి చేరుకున్న విద్యార్థి నాయకుడు సాయి విద్యార్థులపై పాఠశాల వారికి ఉన్న అశ్రద్ధ వల్లే ఈ ఘటన జరిగిందని, గతంలో కూడా ఈ పాఠశాలలో ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయని, ఈ పాఠశాలపై చర్యలు తీసుకుని గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై స్థానిక మండల విద్యాధికారి శంకర్ రాథోడ్ను వివరణ కోరగా పట్టణంలోని మేధా హైస్కూల్లో జరిగిన సంఘటనలో గాయపడ్డ విద్యార్థి పట్ల అశ్రద్ధ వహించిన పాఠశాల యాజమాన్యం సరికాదని అన్నారు. పాఠశాల నుండి విద్యార్థి బయటికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అనేది విచారణ జరపాలి. పాఠశాల యాజమాన్యం తప్పు అని తేలితే చర్యలు తీసుకుంటాం. ఈ సంఘటన గురించి జిల్లా విద్యాధికారికి తెలియజేసి చర్యలు తీసుకుంటాం. పాఠశాలకు ఉపాధ్యాయుల మీద నమ్మకంతో పంపిస్తారు. వచ్చినప్పటి నుంచి వెళ్లే వరకు పాఠశాల యాజమాన్యం బాధ్యత అని అన్నారు.
అవునా? చేస్తారా? వంద సార్లు కాల్ చేస్తారు.
సార్ సిచ్యు సార్ ఒకసారి సార్ సార్ ప్రాణం పోతుంటే కదా సార్, ఒక పాప ఈరోజు హెల్త్ బాగాలేకపోతే ఫోర్ టైమ్స్ కాల్ చేసిన పేరెంట్ వచ్చింటాడు అడగండి.
ఒక పిల్ల ప్రాణం పోతుంటే మీరు చెప్పేది వినండి. మరి ఈ బాబుదేమైంది? ఈ బాబుదేమైంది మేడం?
బాబుది ఈరోజు వాష్రూమ్ సార్ బ్రేక్లో వాష్రూమ్కి వెళ్ళిండు.
ఈ బాబుదేమైంది అంటున్నా అడుగుతున్నాము. వెళ్ళిండు, పట్టించుకోరా?
ఎందుకు పట్టించుకోం సార్?
పట్టించుకోరా? మరి ఎట్లా కొట్టింది?
ఒకటి మా క్లాస్లో ఉంటారు కదా సార్, ఆ బాబు అదే థాట్లో వెళ్ళాలి వెళ్ళాలి అనే థాట్లో ఉంటే ఎన్నో ప్రయత్నాలు చేశారు సార్.
షార్ట్ ఎట్లా కొట్టింది? షార్ట్ ఎట్లా కొట్టింది మేడం? షార్ట్ ఎట్లా కొట్టింది? అలాంటి పేరెంట్స్కి చెప్పాలి కదా మరి.
ఆ.
ఆయన నన్ను వీడియో తీయొద్దని చెప్పు
మేడం, ప్రెస్ వాళ్ళు తీయద్దు అంటే అవును, మీరు ఆన్సర్ చెప్పండి మేడం.
నన్ను వీడియో తీయొద్దని చెప్పు. నన్ను
మరి వాళ్ళు వచ్చేప్పటి నుంచి అడుగుతున్న వాళ్ళు కూడా ఆన్సర్ ఇవ్వండి. పదిసారి మాట్లాడతారు, మా సిబిఎస్ సిస్టమేటిక్ ఉంటుంది, బిల్డింగ్ చూడరు అది చూడరు అని బాగానే చెప్తారు. మరి ఎందుకు అది పట్టించుకోలేరు? ఇప్పుడు ప్లాన్ ప్రాణం పోతే
ఏమన్నారు సార్, నా వల్ల కాదు.
మీరు ఎవరు పట్టించుకుంటారు?
ఏమన్నా చెప్పు ఇంకా నువ్వు, నేనేం తప్పు చేయలేదు.
లేదు మేడం, మీరు తప్పు చేసిన అన్నట్లే ఎవరు పట్టి.
అదే అంటున్నా.
నమస్కారం, నా పేరు సాయి కుమార్. ఈరోజు షాద్నగర్లో మేధా హై స్కూల్లో ఒక ఐదో తరగతి జరిగే విద్యార్థికి షాక్ గురి కావడం జరిగింది. ఈరోజు తెలుసుకుందామని చెప్పేసి విద్యార్థి సంఘాలు కూడా అందరం కూడా రావడం జరిగింది. ఈరోజు మేనేజ్మెంట్ అని అడిగితే కరెక్ట్ స్పందించకపోవడం, ఈరోజు విద్యార్థిదే తప్పు ఉన్నట్టుగా విద్యార్థి క్లాస్ రూమ్లో నుంచి బయటికి వెళ్ళి ఈరోజు అనుకోకుండా సంఘటన జరిగింది అని చెప్పేసి ఈరోజు ఏదో చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మేధా స్కూల్ మేనేజ్మెంట్ని కానీ, ఈరోజు పై అధికారులను కానీ, మండల అధికారులను కానీ ఈరోజు విద్యార్థి పరిషత్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ట్రాన్స్ఫార్మర్ స్కూల్ అనే ఉంది, కానీ ఈ రోజు వరకు కూడా ట్రాన్స్ఫార్మర్ పక్కకి పెట్టమని చెప్పేసి కూడా ఒక అప్లికేషన్ కూడా పెట్టని దుస్థితిలో ఈరోజు మేధా హై స్కూల్ ఉంది. ఈరోజు బుక్స్ అమ్మే విషయంలో కానీ, ఈరోజు అడ్మిషన్ల విషయంలో కానీ ఈరోజు విచ్చలవిడిగా ఫీజుల మీద ఉన్న శ్రద్ధ ఈరోజు విద్యార్థుల మీద లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యార్థికి ఏం జరిగినా కూడా ఈరోజు విద్యార్థికి ఏం జరిగినా కూడా మేనేజ్మెంట్దే బాధ్యత. అదేవిధంగా ఈరోజు తొందరగా ఈరోజు అధికారులు కానీ ఈరోజు జిల్లా అధికారులు కానీ స్పందించి ఈరోజు ఈ స్కూల్ పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది.
ప్రిన్సిపల్ మీరేనా?
ప్రిన్సిపల్ కాదు సార్, అన్నీ చూసుకుంటున్నాం, చెప్పండి పర్లేదు.
అదే ఏం జరిగింది అనేది దాని మీద వివరణ కావాలి.
ఏం జరగలేదు సార్, బాబు పోయిండు, అది ఎక్కిండు, కింద పడిండు, అయింది అంతే.
అంటే ఎంత నెగ్లెన్స్ ఎట్లా ఉంటుంది మేడం అంతా?
నెగ్లిజెన్స్ లేం సార్, వాడిని ఆల్రెడీ ఇద్దరు పిల్లలు సార్.
అదే అదే చెప్పండి, మాట్లాడండి నాకు. నేను ఎలక్ట్రానిక్ మీడియా అది న్యూస్ కోసం వచ్చిన నేను. అది చెప్పండి, మీరు ఏం జరిగింది అనేది చెప్పండి, నేను రికార్డ్ చేసుకుంటే అదే అదే వార్త రాస్తా.
కాదు సార్, ఇప్పుడు తండ్రికి లేదు బాధ్యత, ఎవరికి లేని బాధ మీకు ఎందుకు సార్? మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతుంది చెప్పండి.
అంటే నాకు అర్థం కాలే, అంటే బాధ్యత అంటే
మీకు పేరెంట్ మేము ప-
ఇప్పుడు అక్రము అక్రమం ఏమన్నా అంటే సరే అని అనుకుంటుంటే మరి మీరు ఎందుకు ఇంత ఇష్యూ చేయాలని చూస్తున్నారు?
ఆహా. అంటే సమాజంలో పేరెంట్స్ స్కూల్లో ఎవరికి బాధ్యత లేకుంటే బాధ్యత వాళ్ళకే ఉండాలా?
ఆ, వన్ ఒక సి- ఒక విషయం అండి,
మెల్లగా మాట్లాడండి సార్.
మీరు అనేదాన్ని బట్టి మీరు మీరు గట్టిగా
ఒక విషయం
ఆహా, నేనేం లేదు
మాట్లాడేటట్టు వస్తే నేను గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది.
ఒక విషయం మీరు ఏమన్నారు?
లేదు.
పేరెంట్ ఏదో మీకు కాల్ చేశారన్నారు కదా,
వంద మాటలు కాదు, నాకు కాల్ చేసి మాట్లాడతారా?
ఎవరు
అక్రమ్ కాల్ చేసి మాట్లాడతావా?
ఆ, చేసి ఇవ్వండి.
చేయండి, నేనే ఫోన్ చేస్తాను అక్రమ్కి.
ఏమవుతుంది, నేను నా ఫోన్తో మాట్లాడండి, నేను మాట్లాడుతున్నా కదా.
ఆయన మాట్లాడండి మాట్లాడండి.
హలో అక్రమ్, అక్రమ్ ఉందా?
ఎవరు
ఆల్రెడీ ఆడికించి పిల్లలు ఇంత ఇంతకుముందు కూడా మీ బాబు, ఒక్క నిమిషం ఉండండి మేడం, మీరు ఇంతకుముందుకు మీ బాబు ఏ స్కూల్లో కూడా రెండు రోజుల కంటే ఎక్కువ లేడంటగా?
నేను ఇవన్నీ అనలేదు, పేరెంట్సే ఇబ్బంది పెట్టేది అనుకునేది.
ఎవరు చెప్పారు ఇంతకుముందు నవదన్న
ఏం పేరు సార్ మీ పేరు? వాళ్ళ ప్రిన్సిపాల్ అంట, వైస్ ప్రిన్సిపాల్ వాళ్ళే. ఒక్క నిమిషం మేడం మాట్లాడియండి. ఆయన ఏం చెప్తున్నాడు, రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు ఎక్కువ లేడు పిల్లలు ఏడ కూడా, ఏ స్కూల్లో ఉన్నా కూడా రెండు రోజుల కన్నా ఎక్కువ ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ చెప్పిండని చెప్తున్నారు సార్.
వాళ్ళు లేడు అనలేదు సార్.
అన్న? ఇక వాళ్ళ అవసరానికి ఏదో మాట్లాడుతారు. రెండు రోజులు నవభారత్ స్కూల్ అప్పటిదాకా ఉన్నారు కదా అన్న. ఒకటి తరగతి
అదే అంటున్నా.
మరి ఎందుకు మార్చిండు అడగండి సార్, అదే అడగండి, ఎందుకు మార్చిండు అక్రమ్?
నుంచి నాలుగో తరగతి దాకా చదివినాడు.
ఓకే ఓకే మేడం, వంద మాటలు కాదు, నేను ఏమంటున్నా, ఒక్క నిమిషం మేడం.
అక్రమ్ ఎందుకు మార్చిండో అడగండి సార్.
ఆయన స్టడీ కోసం ఇప్పుడు నాకు నా పిల్లలు ఇక్కడ మంచిగా చదివిస్తారు, పది స్కూళ్ళు మారుస్తా, దానికి అలా డబ్బులు పెట్టి చదివిస్తారు అంతేగాని మీరు ఎందుకు మార్చిండంటే దానికి ఏమర్థం ఉంది?
సరే సరేలే కానీ
దానికి
ఆడ ఏమైతుందంటే
నేను అడిగింది వివరణ ఇవ్వమని చెప్తున్నా, ఏం జరిగిందో అది చెప్పమని చెప్తున్నా,
అంతే సార్, ఏం ప్రాబ్లం అయింది, ఎట్లా అయిందని, ఎట్లా
సార్ ఒక విషయం అండి,
దానికి మీకేం సంబంధం అంటే ఏమన్నా
అయింది ఏం కదా ఏమంటారు?
మీకేం సంబంధం అని అనట్లేదు, కానీ మీకేం సంబంధం అని అనట్లేదు,
మీరు అన్నారుగా పే మీరు పేరెంట్స్కి లేని బాధ మీకు ఎందుకంటే
పేరెంట్స్కి లేని బాధ అని అనలేదండి. పేరెంట్స్ మీతో
నా, నా.
వీళ్ళు ఉన్నారుగా, ఎంతమంది ఉన్నారు ఇక్కడ, లేరా అంటారు మేడం, జనాలు టీచర్లు ఏం చేస్తారు?
ఫోన్ చేశారని అంటే పేరెంట్స్ ఒక విషయం ఫస్ట్ మీరు నాతో మాట్లాడింది నేను మాట్లాడుతున్నాను.
కొంచెం స్లో మాట్లాడు మలేష్, మలేష్ స్లో
ఓకే మేడం,
మీరు మాట్లాడే
మాట్లాడు
అది కాదు, పిల్లలు చిన్నపిల్లలు అంటే ఎట్లా ఏం ఏం మాట్లాడినా నేను?
విధానం బాగాలేదండి, మీరు మాట్లాడే విధానం బాగాలేదు. ఇప్పుడు రిపోర్టర్స్ రావచ్చు, మాట్లాడొచ్చు, అందరు
ఆహా, ఏం అంటే ఎట్లా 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 మాట్లాడినా నేను?
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి,
చూస్తున్నారు, అడగండి.
అది కాదు, అడగడంలో తప్పేముంది అలా?
మీరు ఆగండి, ఆగండి.
మీరు అరటి క్వశ్చన్ వేస్తాడు, మీరు సమాధానం చెప్పుకోవాలి,
అది కరెక్టే మేడం.
దానికి
కామన్ అది.
నేను అదే అంటున్నా, అంటే
ఏం
సార్
పద్ధతి
జరిగిందని అడుగుతున్నా, అంటే ఏం
సార్ సార్
ఉంటుందండి.
జరిగిందంటే గోడ దుంకిపోయిందంటే.
విషయం ఈ విషయం ఏంటంటే అతను చేర్చిన నెక్స్ట్ రోజే అక్కడి నుంచి జంప్ చేయాలని చూశాడంట.
వాచ్మెన్ పంపించలే,
ఆ రోజు పట్టుకొని వచ్చారు. మళ్ళీ ఈ రోజు ఉదయం ఎవ్వరు లేరని చూసుకొని అక్కడి నుంచి జంప్ చేయాలని చూశాడు. అది కరెంట్ ఉందా, అది సేఫ్టీగా ఏం లే లేకుండా ఏం లేదు.
ట్రాన్స్ఫార్మర్ కాడ నుంచి జంప్ చేయడానికి చూసిండు.
ప్లింత్ మీద నుంచి ట్రాన్స్ఫారం బ్యాక్ సైడ్ ఎవ్వడు పోడు. మేము ఇప్పుడు పోయి ఫోటో తీసుకొని వచ్చినాం.
మోర్ ఓవర్ ఇంకోటి
నేను
షర్టు కూడా అన్నీ ఉంది కదా.
ఏంటంటే క్లాస్లో టీచర్
ఎలక్ట్రిసిటీ నుంచి నేను
ఒక నిమిషం మేడం.
అందరు ఉన్నారండి.
మేడం జర ఆగండి. ఎలక్ట్రిసిటీ నుంచి మేము కూడా కాంట్రాక్టర్మే సార్, మేము వచ్చి చూద్దాం అసలు ఏందని. ట్రిప్ అయింది అది. అది అదృష్టము, హండ్రెడ్ పర్సెంట్ అదృష్టవంతుడు కాబట్టి బతికిండు. ఆ సిచ్యువేషన్లో ఎవడు బతకడు. పరుకునవర్ సబ్స్టేషన్లో రిటర్న్ కొట్టింది అది. కామన్గా బుస్సులు నాలుగు ఉంటాయి కదా, బుస్సుల మీద టచ్ నాలుగు సింగిల్గా ఒకదానికి టచ్ అయితే అవుటే.
అవుట్ అయిపోతుంది.
ఎల్టీలో ట్రిప్ కాదు, లెవెన్ కేవీ ట్రిప్ అయింది మనిషి పట్టుకుంటే.
లెవెన్ కేవీ పట్టు పట్టుకుంటే కానీ మనిషి ట్రిప్ అయితే అయిపోతుంది ఆల్రెడీ.
అది నాలుగు బుస్సుల మీద టచ్ కాబట్టి అబ్బాయి అదృష్టవంతుడై బతికిండు అంతే.
దానికి ట్రాన్స్ఫార్మర్కి ఏమైనా కంచెలాగా పెట్టాలా ఇక్కడ సైడ్ అయినా కానీ?
అది వాళ్ళు
స్కూల్లో కదా పిల్లలు,
పెట్టామండి, పెట్టాము,
గిల్స్ వేసిరు కానీ హైట్
ఇతల సైడ్ లేదు కదా.
చేసారు కానీ గోడల గోడలకి వెళ్ళి మామ.
ఒక నిమిషం దాన్ని నేను చూపిస్తా ఇక్కడ,
పెట్టామండి, పెట్టకుండా ఏం లేదు.
నేను చూపిస్తా దాన్ని ఒకసారి, నేను చూపిస్తాను ఒకసారి.
అది గ్రిల్స్ ఉంది, మళ్ళీ వీళ్ళు సేఫ్టీగా పెద్ద ట్రాన్స్ పెద్ద చేస్తారని పిల్లలు కూడా వేయించారు.
అది కాదన్నా, ఇప్పుడు మనకు ఇంటెన్షనల్గా రానికే ఇక్కడ ఏముంటుంది?
అంటే ఇగో వాళ్ళు ఏం చేసినా ఆ బాబు మనసులో వేరే రకంగా ఉన్నాడు. వాడికి ఎంత సేఫ్టీ చెయ్యి.
ఏమున్నా కానీ అట్లా కాదు, అది కాదన్న. ఇగో అందరికి పిల్లలు ఉన్నారు, ఒక పిల్లలు ఒక మైండ్ మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది.
అవును అవును అవునులే, కానీ
అందరి మైండ్ సెట్ అటు అర్థం చేసుకుంటే స్కూలు అది పది అందరికి మనకు నచ్చినట్టు పిల్లలు ఉండాలంటే ఏంటిది?
కామన్ అది. ఇదిగో ఆ ట్రాన్స్ఫారం కాకపోతే ఆడు ఆ చెట్టు ఎక్కేం దూకితే ఇరిగిపోయినా కానీ క్వశ్చన్లు వేయడానికి మనం కామన్ అది వస్తారు.
ఇప్పుడు స్కూళ్ళకించి వెళ్ళిపోయేటప్పుడు క్వశ్చన్లు వేయడం కాదు, ఇప్పుడు పిల్లలు క్లాస్లో
మీ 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 మీరు రాసుకునేది మీరు ఉంటుంది కామన్ అది. చెట్టు మీద నుంచి పడ్డా కానీ మీరు వస్తారు అంటున్నా.
అది కాదు. ఇప్పుడు లేదా నా మనం ఏం అడిగిన వాళ్ళను ఏం జరిగింది మేడం అని అడిగితే పేరెంట్స్కి లేని బాధ మీకెందుకంటే ఏమన్నట్టు అది?
అవునవును, వాళ్ళు చెప్పాలి సమాధానం. వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ వీళ్ళు హాస్పిటల్ నుంచి వచ్చారు, ఏం లేదు మేడం చూసుకుందామని చెప్పి వీళ్ళకి ఏదో చెప్పి పంపించండి ఆయన.
ఇప్పుడు వాళ్ళు చెప్తేనే మాకు ఇంటర్ ఇంటర్ఫేషన్ చేసేది.
ఇప్పుడు మీకు ఇట్లా ఉల్టా మాట్లాడుతుండ్రు, మీరే వినిపించారుగా, వాళ్ళకి అర్థమవుతుంది.
ఏదైనా కానీ ఇగో జర జరిగే ఇప్పుడు రోడ్డు మీద ఎన్నో ట్రాన్స్ఫార్మర్ అట్లే పెట్టి
అవునులే కానీ అయితే యాక్చువల్గా ఆడి జాలి పెట్టుకొని లోపలికి పోవాల్సి, అసలు లోపల ఎవ్వడు చదువుకున్నట్టు పోడు పిల్లగాడైనా కానీ జాలి ఉంది కదా.
ఇగో ఇడికించి వెండి షిఫ్ట్ ఆడి పట్టినట్టుంది దాంతేనా?
ఆహా అట్లా కాలేదు. ఆడు ఏం చేసిండు, ఇది ఎక్కాడా, ఆ నాలుగిటికి టచ్ కాబట్టి ట్రిప్ అయింది అది. ఇప్పుడు మేము వచ్చి చేపించాము. ఇప్పుడు అదే ఒకదాని మీద టచ్ అయినా కానీ ఉండరు. ట్రాన్స్ఫారం పిల్లర్ కూడా వేయించారు, హైట్ కూడా పెంచుకోమని చెప్పారు వాళ్ళే. ఇప్పుడు మనం ఏం చేసినా పిల్లగాడు వాడి మనసులో వేరే రకం ఉంది. చెట్టు ఎక్కేం దూకుతాడు.
అట్లా
గిరిసి వేసిర్రు కానీ ఈ హైటు ఈ హైట్కు ఆ హైట్కు జర్రం జర్ర.
అప్పుడు ఇది ఇంతకుముందు మట్టి లేనప్పుడు
అవునవును, జర
లేదు, పిల్లలు కూడా
డౌన్ ఉన్నట్టుంది ఇది
మసి పడింది
వేసారండి, అది పైకి ఇంకా షిఫ్ట్ చేయించారు.
మేడం. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే వాళ్ళు ఏదో ఇప్పుడు నాకైతే కలవడదు కదా.
మేడం.
విషయం
ఒకటి ఒకటి
మీరు అట్లా మీరు మాట్లాడే విధానం బాగాలంటే నేను ర్యాష్గా మాట్లాడినా,
ఏంటంటే ఇప్పుడు మేడం ఒక విషయం సార్,
మేడం,
లేకుంటే అట్లా
ఒక విషయం ఒక విషయం
ఒక్క నిమిషం
కాదు. మీరు కొత్తగా
మీరు అన్నది బాగానే
ఆగండి మేడం.
వచ్చినట్టు స్కూల్కి
ఉంది
ఇదో వాళ్ళు రిపోర్టర్లు క్వశ్చన్లు వేస్తారు, దాని సమాధానం ఏదో
ఇక్కడికి షాద్నగర్ కొత్తగా వచ్చినట్టు స్కూల్కు
సార్.
చెప్పి పంపించడం
ఇంతకు ముందు రాలేదా మీ ముందర వేరే రిపోర్టర్?
మీరు ఆ పిల్లగాడు పాత అడ్మిషన్ అంటున్నారు. ఆ పే ఆ పేరు ఆ పే ఆ పిల్లగాడు స్టూడెంట్ ఎప్పుడు వచ్చినా మీకే మీకే అవగాహన లేదు.
అట్లా.
నేను కొత్త,
మరి అట్లా మీరు తెలియనప్పుడు మీరు ఆ పాతలను అడగాలి.
నేను కొత్త బట్ కాకపోతే పేరెంట్ అనేవాడు పాత
మరి మీరు మాట్లాడితే ఎట్లా? పేరెంట్ పాత కాదు మేడం, నేను నా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదివారు, ఆయన ఈసారి వేసిండు నాకు తెలుసు. మీరు పాత పేరెంట్ పాత
పేరు. ఒక విషయం
మొన్ననే
అని చెప్తాము.
అండి, ఒక విషయం.
బుక్కులు బుక్కులు ఇప్పించి మామ, మొన్ననే బుక్కులు బుక్కులు.
రీసెంట్లీ చేంజ్ చేయించింది నిన్న మొన్ననే.
నా పేరు కే శంకర్, మండల విద్యాధికారి, ఫరూక్ నగర్. ఈరోజు మేధా పాఠశాలలో ఒక విద్యార్థి బయటికి వెళ్ళిపోయేటువంటి క్రమంలో, పారిపోయేటువంటి క్రమంలో అక్కడ ఉండేటువంటి ట్రాన్స్ఫర్ పైన ట్రాన్స్ఫార్మర్ పైన ఎక్కడం జరిగిందని తెలిసింది. ఆ ఎక్కేటువంటి క్రమంలో షాకు గురై కొంత ఇబ్బందికి లోనై ఆ పిల్లవాడిని యశోద హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు దాటితే కానీ ఆ పరిస్థితి ఏందో చెప్పలేని పరిస్థితి అని మీడియా మిత్రులు తెలియజేయడం జరిగింది. వాస్తవానికి ఆ పిల్లవాడు మూడు రోజుల క్రితమే ఆ పాఠశాలలో జాయిన్ కావడం జరిగిందని తెలియజేశారు. మరి ఆ పిల్లవాడు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది, అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని అక్కడ ఉండేటువంటి హెడ్ మాస్టరు, ప్రిన్సిపాల్ గారు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు మాకేం పట్టనట్టుగా ఉన్నట్టయితే అది కరెక్ట్ కాదు. విద్యార్థులు పాఠశాలకు వచ్చారంటే వెళ్ళేటువంటి వరకు ఆ పూర్తి బాధ్యత ఆ పాఠశాల హెడ్ మాస్టరు, అక్కడ ఉండేటువంటి సిబ్బంది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో ఈ పాఠశాలకు పంపిస్తారు, మళ్ళీ సురక్షితంగా వస్తాడనే కోణంలోనే చాలామంది ఈ పాఠశాలకు పంపిస్తూ ఉన్నారు. మరి ఆ క్రమంలో ఆ పిల్లవాడు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది అనేటువంటిది విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగా పాఠశాల వారిదే తప్పు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మరి పోలీసు వారి ద్వారా వచ్చేటువంటి రిపోర్ట్ ఏవైతే ఉంటుందో ఆ బేస్డ్గా DO గారికి కంప్లైంట్ ఇప్పించి ఆ పాఠశాల పైన చర్యలు తీసుకున్నట్టుగా చూస్తాం.
Studio.